కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం శకటోత్సవము బండ్లు తిప్పుట కార్యక్రమాన్ని ఆలయ అధికారులు అత్యంత వైభవంగా నిర్వహించారు. 19 నుండి మొదలైన ఈ శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయం చుట్టూ బండ్లు తిప్పే కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయం వద్ద నుండి గుడి చుట్టూ బండ్లను ప్రదక్షిణ చేశారు. ప్రతి ఏటా నిర్వహించే శకటోత్సవంకు వివిధ గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. పలువురు ఎడ్ల బండ్లతో పాటు ట్రాక్టర్లు, ఇతర వాహనాలతో గుడి చుట్టూ తింపి వెంకటేశ్వర స్వామికి మొక్కులు తీర్చుకున్నారు. కొత్త వాహనాలకు ఆలయం ముందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. 27న సోమవారం తెల్లవారుజామున ఆలయం నుండి గ్రామంలోని పురవీధుల గుండా శ్రీ వెంకటేశ్వర స్వామికి రథోత్సవం జరుగుతుందని ఆలయ EO Kondabattini Raj Kumar, junior assistant Bootla Kavitha తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని వారు చెప్పారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా టీయూడబ్ల్యూజే, ఐజేయు చిగురుమామిడి మండల హడక్ పాత్రికేయుల కమిటీ ఏర్పాటు చేసిన స్వాగత ఫ్లెక్సీలు పలువురిని ఆకట్టుకున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చిగురుమామిడి ఎస్ఐ బండి రాజేష్, పోలీస్ సిబ్బంది ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Janga Venkata Ramanareddy, Congress party మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, ఆలయ చైర్మన్ గంధ సంపత్, తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మాజీ ఉప సర్పంచ్ జంగ శ్రీనివాస్ రెడ్డి, ఎనగందుల లక్ష్మణ్, కొత్తపల్లి
సుందరగిరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా గత 5 రోజుల నుండి కళ్యాణ మహోత్సవం నుండి ఇప్పటి వరకు అంగరంగ వైభవంగా ఆలయములో కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతున్నవి. అలాగే ఈరోజు శకటోత్సవం కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నది. సుందరగిరి గ్రామ ప్రజలు, భక్తులు అందరూ వారి వారి దగ్గర ఉన్న ట్రాక్టర్లు, వాహనాలు ఏవి ఉన్నా కూడా వాటన్నిటినీ శుభ్రపరిచి తీసుకొచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాని కోసమై వెంకటేశ్వర స్వామి గుడి చుట్టూ ప్రదర్శనలు చేస్తూ స్వామివారికి వెంకటేశ్వర స్వామి నమో నమః అంటూ ఎన్నో రకంగా వారిని కోరికలు కోరుకుంటూ ఇక్కడ వచ్చి సుందరగిరి ప్రజలు, భక్తులు దూర ప్రాంతాల నుండి కూడా, వరంగల్ నుండి, కరీంనగర్ నుండి, తదితర ప్రాంతాల నుండి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం కూడా జరుగుతున్నది. రేపు మబ్బుల 4 గంటల నుండే రథోత్సవ కార్యక్రమం కూడా జరగబోతున్నది. అట్టి కార్యక్రమానికి భక్తులు అందరూ వచ్చి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుని కృపకు పాత్రుడు కాగలరని మేము శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులుగా మరియు నేను కాంగ్రెస్ పార్టీ పక్షంగా అందరినీ కూడా కోరుతున్నాం. అందరూ వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని, అందరూ అష్టైశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతో సకల సంపదలతో విలసిల్లాలి. అంటే మన సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన అందరికీ మెండుగా ఉండాలి. కాబట్టి ప్రతి వారు వీలైనంత తొందరగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ రథోత్సవంలో అందరూ పాల్గొనగలరని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా. వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా అధికారులు మరియు పూజారులు, ఇక్కడున్న ప్రజలు, భక్తులు అందరూ కూడా తగిన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. నీటి వసతిని కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దగ్గరున్న అధికారులు కూడా అందరూ వచ్చి పర్యవేక్షిస్తూ ఆలయ ప్రాంగణంలో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అందరూ చూస్తున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో అందరూ భాగస్వాములై భక్తి పారవశ్యంతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమో వెంకటేశాయ నమః.
ఈరోజు సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా ప్రతి సంవత్సరం మే మాసంలో బ్రహ్మోత్సవాలు మరి బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది. మరి కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామిగా పేరుగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మరి సుందరగిరి గ్రామం భక్తులే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. మరి గత వారం రోజులుగా స్వామివారి బ్రహ్మోత్సవాల భాగంగా కళ్యాణం జరిగింది. ఈరోజు శకటోత్సవ కార్యక్రమం జరుగుతుంది. రేపు రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యన వచ్చేసి స్వామివారి పాత్రకు కృపకు పాత్ర కాగాలని కోరుతా ఉన్నాం.
లో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలు అందరూ పాల్గొనాలని మనం చేస్తున్నాం.
సుందరగిరి గ్రామం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవోపేతంగా వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈరోజు మన ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో శకటోత్సవ కార్యక్రమం వైభవంగా ప్రారంభమైంది. రేపు ఉదయాన్నే ప్రభాత్పూర్వకంగా రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి అనేక మంది వేల మంది మహా భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి ఇప్పటికే చాలా దూరం నుండి వచ్చినారు. మీరందరూ కూడా ఇటువంటి మహోన్నతమైనటువంటి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.